Shalom friends. అలాగే ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. Telugulo Hebrew నేర్చుకుందాం అనే కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ, ఈ సమయంలో మనము యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనము చూసినట్లుగా, యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని మనము చదువుకున్నాం. అది ఎలా, ఆ వాక్యము దేవుని దగ్గర ఎలా ఉంది అనేది హెబ్రు అక్షరాల ద్వారా నేను మీకు తెలియజేస్తాను. ఈ పద్ధతిని డీకోడింగ్ పద్ధతి అని హెబ్రు నేర్పించే వాళ్ళు స్కాలర్స్ చెప్తూ ఉంటారు. అలాగే యూదులు కూడా దీన్ని డీకోడింగ్ పద్ధతిలో దీన్ని లెక్కగడుతూ ఉంటారు. మనకు తెలుసు, నేను ఇదివరకు మీకు చెప్పి ఉన్నాను, హెబ్రు అక్షరాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి హెబ్రు అక్షరాలుగా, రెండవది చిత్రలిపి, తర్వాత మూడవదిగా సంఖ్యాశాస్త్రంలో ఈ హెబ్రు అక్షరాలను ఆదిమ హెబ్రు ఇలా రాసేవాళ్ళు. ఇక గత రెండు వీడియోల్లో నేను మీకు తెలియజేశాను, ఆలెఫ్ ఈ మొదటి అక్షరము హెబ్రు అక్షరాల్లో మొదటి అక్షరము ఆలెఫ్. ఈ ఆలెఫ్లో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ముగ్గురు త్రియేక దేవుళ్ళు ముగ్గురు కూడా ఒకే అక్షరంలో ఉన్నారు అనే విషయాన్ని నేను డీకోడింగ్ పద్ధతిలో మీకు చూపించాను. మరొకటి రెండవదిగా యావే, యెహోవా లేదా జెహోవా అని రకరకాలుగా ఈ యెహోవా అనే పదాన్ని పిలుస్తారు. చూడండి, యోద్ హే వావ్ హే, దీన్ని యూదులు పరిశుద్ధ గ్రంథంలో, హెబ్రూ పరిశుద్ధ గ్రంథంలో ఈ పేరు దగ్గర వాళ్ళు పలికే పదము అదోనాయ్. దీన్ని వాళ్ళు ఈ యావే, యోద్ హే వావ్ హే ఈ పదము హెబ్రూ బైబిల్లో ఎక్కడ కనపడినా వాళ్ళు దీనికి అదోనాయ్ అనే పేరుతో దీన్ని పిలుస్తూ ఉంటారు. మనకు బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి అనేక రకాలుగా పిలుస్తూ ఉంటారు. హెబ్రూలో ఏల్ అన్న దేవుడు, అలాగే ఎలోహీం అన్న దేవుడే, అలాగే ఎదోనాయ్ అన్న కూడా దేవుడు. ఇలా దేవుణ్ణి ఈ పేర్లతో పిలుస్తూ ఉంటారు. మనము ఈ సమయంలో హెబ్రూ అక్షరాలు నేర్చుకోవడం వల్ల కలిగే ఉపయోగము మనము చూద్దాము. ఈ అక్షరాల్లో ఎన్నో విలువైన సత్యాలు దాగి ఉన్నాయి, ఎన్నో మర్మాలు దాగి ఉన్నాయి. ఈ అక్షరాలు మనం నేర్చుకోవడం వల్ల మనము ఆత్మీయంగా ఎంతో బలపడతాము. అంతేకాకుండా ఎదుటి వారికి సమాధానం చెప్పడానికి కూడా, సువార్త చేయడానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయి. Hebrew అక్షరాలు మనము నేర్చుకున్నప్పుడు ఆ అక్షరాల ద్వారా వారికి వివరంగా సమాధానము చెప్పవచ్చు. చూడండి, నేను ఈ యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ పదాలను మనము హెబ్రూలో రాసి తర్వాత దాన్ని డీకోడింగ్ పద్ధతిలో ఆ వాక్యము దేవుని దగ్గర ఎలా ఉంది, ఆ దేవుడి దగ్గర ఉన్న వాక్యము దేవుడు ఎలా అయ్యారు అనేది విషయాలను మనము ఈ సమయంలో ధ్యానం చేద్దాం. చివరి వరకు చూడండి. మన సేవియర్ జీసస్ క్రైస్ట్ అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Hebrew అక్షరాలను మీరు తప్పకుండా నేర్చుకోండి. ఇవి చాలా ఉపయోగకరము. ఆత్మీయంగా బలపడాలన్నా, సువార్త చేయాలన్నా మనకు ఈ Hebrew అక్షరాలలో నిత్య జీవము అనేది ఉంది. మనకు తెలుసు, బైబిల్లో లేఖనములందు నిత్య జీవము కలదు అని తలంచుచు యూదులు ఈ దేవుని లేఖనాలను పరిశోధించేవారు, పరిశీలించేవారు. అలా ఈ లేఖనాలు దేవుడు, ఈ అక్షరాలను దేవుడు యూదులకు ఇవ్వడం జరిగింది. బిబ్లికల్ లాంగ్వేజ్, అలాగే హోలీ లాంగ్వేజ్, పరిశుద్ధ భాష, పరిశుద్ధమైన దేవుని భాష అని దీన్ని యూదులు చెప్తూ ఉంటారు. యోహాను సువార్త మొదటి అధ్యాయములో ఎలా ఉందో మనము హెబ్రూలో రాసి ఒకసారి తర్వాత దాన్ని డీకోడింగ్ చేద్దాం. చూడండి, మొదటగా బెరెషీత్, బెరెషీత్ హయా, బెరెషీత్ హ, బెరెషీత్ హయా హ దాలెత్ దబార్. దబార్ అంటే వాక్యము అని అర్థము. హా దబార్, వా హా దబార్, హా దబార్. తర్వాత హయా, హయా ఎత్ హ ఎలోహీం, ఎలోహీం ఎత్ హ ఎలోహీం, వా ఎలోహీం, వా ఎలోహీం, వా ఎలోహీం హయా హయా హ దబార్, హ దబార్. ఈ నికూద్ అంటారు. వీటన్నిటిని ఈ గుర్తులు కింద ఈ అక్షరాలకు దీర్ఘాలు రావాలంటే ఈ గుర్తులు పెట్టాలి. తర్వాత మనం నేర్చుకుందాం. ముందు హెబ్రూ ఎందుకు నేర్చుకోవాలి అనే విషయాన్ని మనము ఇక్కడ ముందు కొన్ని వీడియోలను చూసినప్పుడు మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఖచ్చితంగా హెబ్రూ నేర్చుకుంటే మంచిది అనేది మీకు మీరే సొంతంగా ఆలోచన చేస్తారు. ఇది బెరెషీత్ హయా హ దబార్ వా దబార్ హయా ఎత్ హ ఎలోహీం వా ఎలోహీం హయా దబార్. అంటే ఆది యందు వాక్యము, దబార్ అంటే వాక్యము, వాక్యము ఉంది. ఈ వాక్యము ఎలోహీం, ఎలోహీం అంటే దేవుడు. ఈ ఎలోహీం, ఈ దేవుడి దగ్గర వాక్యం ఉంది. ఈ వాక్యమే, ఈ వాక్యము చూడండి, ఈ ఎలోహీం ఎవరో కాదు, ఈ ఎలోహీమే వాక్యము అని బైబిల్ గ్రంథం చెప్తుంది. మనకు ఇక్కడ దేవుని యొద్ద వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని ఉంది. ఇక్కడ ఈ ఎలోహీమే వాక్యముగా ఉన్నాడు అని మనకు ఈ హెబ్రూలో ఇది ఇలా రాస్తారు. చూడండి, Telugulo నీకు నేను స్క్రీన్ షాట్ కూడా పెడతాను. Telugulo దీన్ని ట్రాన్స్లేషన్ చేశాను, అది కూడా మీరు చూడండి. చూడండి, బెరెషీత్ తర్వాత హయ్యా హ దబార్, హ దబార్ తర్వాత వే దబార్ తర్వాత హయ్యా హ యా ఎత్ ఎలోహీం హ ఎలోహీం ఎలోహీం హయా హ దబార్ హయా హ దబార్. ఇది బెరెషీత్ హయా హ దబార్ వా వే దబార్ హయా ఎత్ హ ఎలోహీం వా ఎలోహీం హయా దబార్. ఇది హెబ్రూలో దీన్ని ఇలా రాస్తారు. ఇక మనము చూద్దాం. చూడండి, ఈ వాక్యము అనే పదానికి అనేక అర్థాలు ఉన్నాయి. ఈ వాక్యాన్ని ఆదిమ హెబ్రూలో ఇలా రాసేవారు: మీ లా, మిలా, మిలా. ఈ మిలా అంటే వాక్యము, వాక్యము. అలాగే దబార్, దాలెత్ బేత్ రేష్.
దాలెత్ బేత్ రేష్, ఈ మూడు అక్షరాలు కలిపి దీన్ని దబార్ అంటారు. దబార్ ఇది కూడా వాక్యము. దీన్ని మిలా, మిలా, దీన్ని మిలా అని పిలుస్తారు. దీన్ని దబార్ అంటారు. ఈ రెండు కూడా అర్థము వాక్యము అని. ఇది ఆదిమ హెబ్రూలో మిలా అని పలికేవారు. తర్వాత ఆధునిక హెబ్రూలో తర్జుమా చేసినప్పుడు దీన్ని దబార్ అని పిలుస్తున్నారు. మీరు కావాలంటే ఈ ట్రాన్స్లేషన్ హీబ్రూ ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ని మీరు టైప్ చేసి చూడవచ్చు. ఇంగ్లీష్లో మీరు వార్డ్ అని టైప్ చేసినప్పుడు WWRD word అని టైప్ చేస్తే మీకు ఇవన్నీ కూడా వస్తాయి. దీని మీనింగ్ ఎన్ని ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఇది మీరు గమనంలో ఉంచుకోండి. ఇక మనము ఇప్పుడు ఈ వాక్యము అనేది, ఈ వాక్యము మనం చూద్దాం. ఇప్పుడు మనకు ఆది యందు వాక్యము ఉన్నది, వాక్యము దేవుని యొద్ద ఉంది, ఈ వాక్యము దేవుడై ఉన్నాడు. ఇది మనము డీకోడింగ్ పద్ధతిలో సంఖ్యాశాస్త్రంలో ద్వారా కనుగొని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, దేవుడు అనేది మనము గుర్తుపెట్టుకుందాం. ఆలెఫ్. ఈ ఆలెఫ్ అంటే దేవుడు, దేవుడు అని గుర్తుపెట్టుకోండి. దేవుడు, ఆలెఫ్ అంటే దేవుడు. దీని సంఖ్య మొదటి ఒకటి. ఇక మనకు ఈ దేవుడు అనే పదాన్ని ఎలోహీం అని పిలుస్తారు. చూడండి, ఎలోహీం, ఆలెఫ్ లామెద్ ఎలో హీం, ఇది మేం, ఎలోహీం. ఇది ఎలోహీం. 1 2 3 4 5. ఈ ఎలోహీం 5 అక్షరాలను ఎలోహీం అంటారు. ఎలోహీం, ఎలోహీం, ఇది ఎలోహీం. ఇప్పుడు మనము వాక్యము చూద్దాం. మనము ఆదిమ హెబ్రూలో ఉన్న మిలా, మీ మిలా, మిలా వాక్యము. ఇక ఈ మిలా అనేది ప్రారంభంలో వాక్యము ఉంది, ప్రారంభంలో ఉంది వాక్యము. ఈ వాక్యము దేవుని దగ్గర ఉంది. ఇక్కడ మరి ఒక మిలా మనం రాసుకుందాం. ఇది మీ లా. ఈ వాక్యము దేవుని దగ్గర ఉంది. ఇది ఈ వాక్యము ఏమైంది? దేవుడై ఉన్నారు అంటుంది. ఇప్పుడు ఈ వాక్యము మళ్ళీ ఇక్కడ మనం ఒక మిలా రాసుకుందాం. మిలా, మీ లామెద్ హ, మిలా. ఇది వాక్యము, ఇది వాక్యము. ప్రారంభంలో ఉన్న వాక్యము ఎలోహిం దేవుని దగ్గర ఉంది. ఈ వాక్యమే దేవుడై ఉన్నారు అని మనకు వాక్య భాగం సెలవిస్తుంది యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో. ఈ డీకోడింగ్ పద్ధతిలో మనము దీన్ని చూద్దాం. చూడండి, ఈ ఎలోహిం అనే పదానికి అక్షరాలకు చూడండి, ఇది ఎలోహీం. ఈ ఎలోహీం అనే దానికి సంఖ్యాశాస్త్రంలో ఎలోహీం అంటే ఒకటి, లో లో అంటే చూడండి లామేద్, లామేద్ అంటే 30 ప్లస్ 30. తర్వాత హే సంఖ్య 5. ఈ హే అనేదాన్ని సంఖ్య ప్లస్ 5. తర్వాత యోద్, యోద్ సంఖ్య 10, యోద్ ప్లస్ 10. తర్వాత ఈ మేమ్, ఈ మేమ్ అనే దానికి లామేద్ మేమ్, మేమ్ అనే దానికి సంఖ్య 40. ఈ 40 చూడండి, ఎలోహీం అనే ఈ దేవుని పదానికి సంఖ్యలు 1, 35, తర్వాత 10, 40. ఇవన్నీ ఈజ్వల్ 40, 10, 50, 50, 55, 55, ఒక 30, 85, 85 ప్లస్ 1, 85 ప్లస్ 1 86. ఇది దేవుని సంఖ్య. 86గా మనకు దేవుని సంఖ్య అనేది రావడం జరిగింది. ఇప్పుడు మనము ఈ మిలా, ఈ మిలా అంటే యేసుక్రీస్తు గారు అని మనము ఆలోచన చేయాలి. యేసుక్రీస్తు గారు, ఇది యేసుక్రీస్తు గారు. వాక్యము అంటే యేసుక్రీస్తు గారు మనకు తెలుసు. ఈ యేసుక్రీస్తు గారు దీన్ని మనము సంఖ్యాశాస్త్రంలో చూసినప్పుడు చూడండి, ఈ మేమ్ అనే దానికి 40 ప్లస్ యోద్ 10 ప్లస్ లామేద్, లామేద్ అనే దానికి 30 ప్లస్ ఈ హే, హే అనేది 5. ఈ టోటల్ మనం చూసినప్పుడు 40 10 50, 50 40 ఒక 10 50 50 ఒక 30 80 80 ఒక 5 ఈజ్వల్ 85. ఈ 85 వచ్చింది. ఇప్పుడు యేసు క్రీస్తు గారి సంఖ్య వాక్యము అనే సంఖ్యకు 85 వచ్చింది. ఇక్కడ దేవుని సంఖ్య 86గా ఉంది. మనకు ఇప్పుడు ఈ మేలం కాడ ఈ వాక్యము దేవుడై ఉన్నాడు అని మనం చూడాలంటే ఇప్పుడు ఈ దేవుడు, ఈ ఆలెఫ్ అనే దేవుడు లో యేసుక్రీస్తు గారు ఉన్నారు, లేదా యేసుక్రీస్తు గారు దేవునిలో ఉన్నారు. ఎప్పుడే ఈ 85కు, ఇది 85 ప్లస్ ఈ దేవుడు యేసుక్రీస్తులో గారిలో కలిసినప్పుడు ఇది 86 అయ్యింది. చూడండి, ఎలోహీం అంటే 86 మనకు 86 సంఖ్యగా కనపడుతుంది. ఇప్పుడు దేవుడు ఒక్కడే. ఈ వాక్యము 85, ఈ ఒక్క దేవుడు యేసుక్రీస్తులో విలీనమైనప్పుడు ఇది 86గా వాక్యము అనేది 86గా మనకు ఇక్కడ వచ్చింది. ఇది దేవుని సంఖ్య, దేవుని సంఖ్య, ఇది దేవుని సంఖ్య. ఇది వాక్యము. వాక్యం చూడండి, ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. వాక్యము మిలా, మిలా అంటే వాక్యము. ఈ వాక్యము దేవుని దగ్గర ఉంది. ఈ దేవుని దగ్గర ఉన్న వాక్యము దేవుడై ఉన్నారు అని అంటున్నారు. ఈ వాక్యము దగ్గర, ఈ దేవుడి దగ్గర ఉన్న వాక్యంలో దేవుడు మిళితమై ఉన్నాడు. కాబట్టే ఈ వాక్యము దేవుడిగా మారాడు. ఈ దేవుడు, ఈ వాక్యమే దేవుడుగా ఉన్నాడు అని మనకు ఈ వాక్య భాగంలో యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను అని మనకు చెప్పినప్పుడు మనము ఈ డీకోడింగ్ పద్ధతిలో ఇలా మనం చూసినప్పుడు మనకు ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మనకు కనపడతాయి. మనం చూడండి, దేవుని దగ్గర దేవుడిలో దేవుని దగ్గరగా దేవుడిలో దేవుడిగా ఉన్న యేసుక్రీస్తు గారు మనకు తెలుసు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14 వచనంలో ఆ వాక్యమే శరీరధారి అయి కృపాశక్తి సంపన్నుడుగా మన మధ్య నివసించును అని, ఆ వాక్యానికే శరీరాన్ని ధరించి ఆ దేవుడుగా ఉన్న ఆ వాక్యము శరీరాన్ని ధరించుకొని కృపాశక్తి సంపన్నుడుగా మన మధ్యకు పరలోకం నుండి ఈ దివికి దిగి వచ్చి మానవాళి రక్షణ కోసము దిగి వచ్చాడు. ఆయన దేవుడుగా వచ్చాడు అంటే అనేక మంది మూర్ఖులు, అలాగే మతోన్మాదులు, అలాగే కొంతమంది ముస్లిం సహోదరులు కూడా ఆయన దేవుడు ఎలా అవుతాడు, ఆయన ఒక ప్రవక్త అని అంటారు. ఆయన వచ్చినది పని నిమిత్తము, ఒక ప్రవక్తగా ఒక పని నిమిత్తము ఆయన ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఆయన మొదటగా ఉన్నది దేవుడిలో దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినది ఒక ప్రవక్తగా, ఒక రక్షకుడుగా, ఒక దేవుని సందేశాన్ని తెలియజేసేదానికి వచ్చిన వ్యక్తిగా మనకు కనపడతాడు. అందుకే యేసుక్రీస్తు గారు ఎప్పుడూ చెప్తుంటాడు, తండ్రి పంపగా నేను వచ్చాను, తిరిగి నేను తండ్రి దగ్గరికి వెళ్తున్నాను అని ఆయన యేసుక్రీస్తు గారు మాట పలికాడంటే ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు. ఆయన చెప్పినది సత్యము, ఆయన అబద్ధమాడని వాడు మన యేసుక్రీస్తు గారు. ఆయన చెప్పింది అక్షరాల సత్యము. ఆయన ఏదైనా మాట చెప్పాడంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే ఇది మనము చూస్తూ ఉంటాం, ఈ వాక్యము మనుషుల ఇచ్చ వల్ల ఈ వాక్యము కలగలేదు, కానీ దేవుని ప్రేరేపణతో పరిశుద్ధాత్మ శక్తితో అనేక మంది ఈ ప్రవచనాలను పలికారు అని చెప్తారు. మనము ఆత్మీయంగా మనం ఆలోచించినప్పుడు యేసుక్రీస్తు గారు దేవునిలో ఉన్నాను, దేవుడిలో నుంచి దేవుడు నన్ను పంపగా వచ్చాను, దేవుడు నేను ఏకమై ఉన్నాము అంటే అబ్బేబ్బే లేదు లేదు అది కుదరదు, అదెట్ట అవుతుంది అంటారు. చూడండి, ఇలాంటి మూర్ఖమైన జనాల మధ్యలో మనం ఉన్నాము. కాబట్టి వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానం చేయాలి. ఈ Hebrew అక్షరాలలో అనేకమైన విషయాలు దాగి ఉన్నాయి. గత 2 వీడియోల్లో నేను కొన్ని విషయాలు చెప్పాను. ఈ వాక్యము దేవుని యొద్ద ఉన్నది అనే ఈ మర్మము మీకు నచ్చితే దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మరొకసారి అబ్రహాము సారా ఎలా ఆశీర్వదించబడ్డారు, ఎప్పుడు వారి జీవితంలోకి ఆశీర్వాదము అనేది వచ్చింది అనేది ఈ Hebrew అక్షరాల ద్వారా మనం డీకోడింగ్ పద్ధతిలో నేను మీకు కొన్ని విషయాలను తెలియజేస్తాను. కాబట్టి Hebrew అక్షరాలను నేర్చుకోండి. ఇది ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు అని తెలియజేస్తుంది. చూడండి, ఇది మిలాన్ అంటే మిలా అంటే వాక్యము, ఎలోహీం అంటే దేవుడు. ఈ ఎలోహీం దేవుడి దగ్గర వాక్యం ఉంది, ఈ వాక్యమే దేవుడిగా అవతరించాడు. ఈ ఎప్పుడైతే దేవుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తులో విలీనమై యేసుక్రీస్తులో ఏకమై ఉన్నాడో, లేదా యేసుక్రీస్తు గారే తండ్రిలో ఏకమై ఉన్నారో, ఇలా ఏకమై ఉన్న యేసుక్రీస్తు గారే మనకు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవుడుగా ఉన్నాడు. దేవుని కుమారుడు దేవుడు అవుతాడు. రాజు కుమారుడు రాజు ఎలా అవుతాడో, అలాగే ఒక జంతువుకు పుట్టినది ఒక జంతువు ఎలా అవుతుందో, మనిషికి పుట్టినవాడు ఎలా మనిషి అవుతాడో, దేవుని దగ్గర ఉన్నవాడు ఆది నుంచి దేవుని దగ్గర ఉన్న యేసుక్రీస్తు గారు దేవుడుగా ఉన్నారు అని సత్యాన్ని మీరు నేర్చుకోండి. తెలియని వారికి వివరంగా తెలియజేయండి. ఈ విషయాలన్నీ మీకు అర్థమైనాయి అనుకుంటున్నాను. షాలోమ్ ఫ్రెండ్స్, మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తూ మరొక వీడియోలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నచ్చితే, అర్థం కాకపోయినా కామెంట్ పెట్టండి. దాని గురించి నేను మరొక వీడియో నేను మీకు చేసి మాట్లాడతాను. కాబట్టి ఈ విషయాలన్నీ అర్థమైన అనుకుంటున్నాను. సత్యాన్ని గ్రహించండి, వాస్తవాలను గ్రహించమని కోరుకుంటూ అందరికీ వందనాలు. Thank you, thank you so much.